తులారాశి వారికి ఈ వారం చాలా అత్యద్భుతమైనటువంటి వారంగా చెప్పవచ్చు. ఇంకా చెప్పాలి అంటే ఈ వారం లగాయతు తులారాశి వారి యొక్క అత్యున్నతమైనటువంటి జీవన గమనం ప్రారంభమైందని కూడా చెప్పచ్చు. కారణం ఏంటి అంటే షష్ఠభావము అనేటువంటిది ఎప్పుడైతే గొప్పగా ఉంటుందో, షష్ఠ రవి, షష్ఠ శనేశ్వరుడు, షష్ఠ స్థానమందు రాహువు, బుధుడు, చంద్రుడు, అన్నీ అనుకూలించే గ్రహాలు. ఒక వ్యక్తిని ఏ భావం బాగా లేకపోతే గ్రహాలన్నీ ఇబ్బంది పెడతాయో, ఏ భావం బాగా లేకపోతే ఒక వ్యక్తి కృషించిపోతాడో, అటువంటి భావం అద్భుతంగా ఉన్నప్పుడు అతని యొక్క గొప్ప కూడా అంతే ఇదిగా ఉంటుంది. ఉదాహరణకి షష్ఠరవి ఉన్నారు. షష్ఠే రవౌ సుసౌఖ్యాదిన్యత్ర కార్యార్థ సాధనం, ఇక అల్టిమేటం అన్నమాట. అంటే ఏ పని నువ్వు చేయి, నేను అండగా ఉంటా. గ్రహాలు అలా అంటూ ఉంటాయి. అలాగే స్వస్థాన ప్రాప్తి ఆరోగ్యం అర్ధలాభం యశోముదం. చంద్రుడు నువ్వు ఏ పనైనా చేయి, నీ మనసు ఏకాగ్రతతో ఉండేటట్టు లేదా నీకు ఆరోగ్యం ఉండేటట్టు నేను ప్రసాదిస్తా. మానసిక ప్రశాంతత, ఆరోగ్యం రెండు ఉన్నప్పుడు ఆ మనిషి దేన్నైనా సాధిస్తాడు. అలాగే షష్ఠ స్థానముందు రాహువు, ధైర్య బుద్ధిర్ వీర్య బుద్ధి రిపునాశం సదాశుభం. నువ్వు ఏ పనైనా చేయి, దారిలో వచ్చే శత్రువులు నేను తీసేస్తా. అలాగే బుధుడు. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి గ్రహము ఒక్కొక్క శక్తిని ఇచ్చినట్టు. చూడండి, ఆంజనేయ స్వామి గాలి ఆగిపోయి ఒక కొండ గుహలో కూర్చుంటే దేవతలందరూ వచ్చి ఒక్కొక్క శక్తిని ఇస్తారు. అలాగే ఈ గ్రహాలన్నీ తులారాశి వరకు ఒక్కొక్క శక్తిని ఇచ్చుకుంటూ పోతూ ఉన్నాయి. ఇక వాళ్ళకి తిరుగులేదన్నమాట. కొంతకాలం పాటు వీరి ఆధిపత్యం నడుస్తూ ఉంటుంది. తులారాశి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి ఆధిపత్యం కొనసాగుతుంది. మిగతా వారందరి మీద కూడా అనుకున్న పనులన్నీ అవుతాయి. వృత్తి ఉద్యోగాలలోనూ కుటుంబ పరిస్థితుల్లోనూ ఎదుగుదల కనబడుతూ ఉంటుంది. చాలా గొప్ప ఆర్థిక వ్యవస్థని వీరు బలపరుచుకోగలుగుతారు, తయారు చేసుకోగలుగుతారు. వీరి సామ్రాజ్యాన్ని చక్కగా నిర్మించుకోగలుగుతారు. కలలని సాకారం చేసుకోగలుగుతారు. లాంగ్ టర్మ్ కోచింగులు తీసుకునేటువంటి విద్యార్థుల దగ్గర నుండి ప్రతిరోజు కూలి పని చేసుకునేటువంటి వారి వరకు అందరికీ కూడా ఆర్థిక వ్యవస్థ, ఆరోగ్య వ్యవస్థ మెరుగుపడుతూ ఉంటుంది. కాబట్టి తులారాశి వారికి ఇది అద్భుతమైనటువంటి సమయం. మంచి ఈ గ్రహస్థితిని మరింత మంచిగా మార్చుకోవడానికై దక్షిణామూర్తి యొక్క ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు సోమవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 9, అదృష్ట వర్ణము ఆకుపచ్చ.